Welcome back. ఆగస్టులో ఆటోమొబైల్ విక్రయాలు 7% పడిపోయాయి. ఆటోమొబైల్ అంటే కార్లు, బైక్లు, ట్రక్కులు లాంటి వాహనాలన్నమాట. జూన్లో ఆహార ద్రవ్యోల్బణం రేటు 9.5%కి పెరిగింది. అంటే ఆహార వస్తువుల రేట్లు భారీగా పెరిగాయి. గత త్రైమాసికంలో హిందుస్థాన్ లివర్, డాబర్ వ్యాపారాలు కూడా దెబ్బతిన్నాయి. ఇక ఐడిఎఫ్సి బ్యాంక్ 11% లాభాలు కోల్పోయింది. వీటన్నింటికీ కారణం ఏంటి అంటే చాలామంది యుద్ధాలు, సప్లై చైన్ దెబ్బతినడం, పెరుగుతున్న నిరుద్యోగం అని విశ్లేషిస్తున్నారు. కానీ అసలు కారణం ఇది కాదు. ఆ కారణం మనందరికీ తెలిసిందే. అయినా మనం మాత్రం నిర్లక్ష్యాన్ని వీడడం లేదు. ఫలితం భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటోంది. ఆటోమొబైల్ విక్రయాలకు ఆహార ద్రవ్యోల్బణం, బ్యాంకుల లాభాలు ఎందుకు పడిపోయాయి? వాటి కారణాలేంటి? Watch the story.
భారత్ను వణికిస్తున్న అతిపెద్ద ముప్పేంటి? భారీ వర్షాలకు కార్ల విక్రయాలకు లింకేంటి? మండుటెండలు, కుంభవృష్టితో కరువు తప్పదా? భారత ఆర్థిక వ్యవస్థకు అతిపెద్ద ముప్పేమిటి? సాధారణంగా దీనికి అందరూ చెప్పేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రెండు యుద్ధాలు, దెబ్బతిన్న సప్లై చైన్, పెరుగుతున్న నిరుద్యోగంతో భారత ఆర్థిక వ్యవస్థకు కష్టాలు తప్పవని చాలామంది నిపుణులు విశ్లేషిస్తారు. కానీ భారత ఆర్థిక వ్యవస్థకు వీటికన్నా భిన్నమైన ముప్పు ఒకటి పొంచి ఉంది. ఆ ముప్పు మనం పెద్దగా పట్టించుకోనిది. అదేమిటంటే క్లైమేట్ చేంజ్, అంటే వాతావరణ మార్పులు. ఈ వాతావరణ మార్పులు భారత్లోని ప్రతి రంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఒకసారి ఆగస్టులో జరిగిన ఆటోమొబైల్ విక్రయాలను పరిశీలించండి. సుమారుగా 19 లక్షల యూనిట్లు అమ్ముడుపోయాయి. కార్లు, బైకులు, ట్రక్కులు అన్నీ కలిపి 19 లక్షల విక్రయాలు జరిగాయన్నమాట. అయితే జులైతో పోలిస్తే ఆటోమొబైల్ విక్రయాలు ఆగస్టులో 7% తగ్గాయి. జులైలో 2 లక్షలకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. ఆటోమొబైల్ విక్రయాలు ఎందుకు తగ్గాయి అంటే దానికి కారణం వాతావరణమే. తాజాగా ఇండియన్ ఆటో డీలర్లు ఓ నివేదికను విడుదల చేశారు. మితిమీరిన వర్షాలే ఆటోమొబైల్ విక్రయాలు పడిపోవడానికి కారణమని డీలర్లు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆటో డీలర్లు చెప్పేదానికి లాజిక్ ఉందా? కీలక వ్యాపార ప్రాంతంలో 16% అధిక వర్షపాతం నమోదైంది. బహుశా ఆటోమొబైల్ యూనిట్ల విక్రయాలు పడిపోవడానికి అది ఒక కారణమై ఉండవచ్చు. వర్షాలు పడితే ఆటో విక్రయాలు నిజంగానే తగ్గుతాయా? వాస్తవానికి జూన్లోనూ 7% ఆటో విక్రయాలు పడిపోయాయి. మేలో ఏకంగా 9.5% అమ్మకాలు తగ్గాయి. అయితే ఈ విక్రయాల పతనానికి కూడా వాతావరణమే కారణమంటూ డీలర్లు ఆరోపిస్తున్నారు. మేలో వర్షాలు ఎక్కడ కురిశాయి అన్న సందేహం రావచ్చు. కానీ మే, జూన్లో విపరీతమైన ఎండల కారణంగానే సేల్స్ పడిపోయినట్లు డీలర్లు వెల్లడిస్తున్నారు. చాలా వరకు భారతీయ నగరాల్లో విపరీతమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ కారణంగానే ఆటో విక్రయాలు భారీ స్థాయికి పడిపోయాయి. ఫలితంగా ఆటో ఉత్పత్తులు భారీగా పేరుకుపోతున్నాయి. 70 నుంచి 75 రోజులుగా కొత్త వాహనాలను నిల్వ చేసుకున్నారు. దేశవ్యాప్తంగా అమ్ముడుపోని వాహనాలు సుమారు 8 లక్షలకు చేరాయి. వీటి విలువ 77,000 కోట్ల రూపాయలుగా తెలుస్తోంది. అంటే 77,000 కోట్ల రూపాయల కార్లు అమ్ముడుపోకుండా షోరూంలకే పరిమితమయ్యాయన్నమాట.
భారత్లో పండుగల సీజన్ మొదలైంది. దీంతో విక్రయాలు పెరగొచ్చని డీలర్లు ఆశిస్తున్నారు. ఒకవేళ ఆటో విక్రయాలు ఊపందుకోకపోతే డీలర్లకు తీవ్రమైన ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు మరొక నివేదికను చూద్దాం. విపరీతమైన ఎండల కారణంగా భారత్లో ఆహార సంక్షోభం తలెత్తే పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ఆహార ద్రవ్యోల్బణం పెరుగుతోంది. ప్రతిసారి ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పలేం. చారిత్రకంగా చూస్తే ఆహార ద్రవ్యోల్బణానికి ప్రధాన కారణం వర్షాలు. వర్షాకాలం బాగుంటే నిత్యావసరాల ధరలు అదుపులోనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ధరలు విపరీతంగా తగ్గుతాయి కూడా. కానీ అదే వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు కురిస్తే పంటలు నాశనమవుతాయి. నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. అయితే ఇప్పుడు ఎండల వేడిమి కూడా కీలక పాత్ర పోషిస్తోంది. 2024 జూన్లో ఆహార ద్రవ్యోల్బణాన్ని చూడండి, దాదాపుగా 9.5%కి చేరుకుంది. సరిగ్గా మండుటెండలు తీవ్రస్థాయికి చేరుకున్న సమయంలో ఆహార ద్రవ్యోల్బణం రేటు డబుల్ డిజిట్కు చేరువైంది. సో భారత ఆర్థిక వ్యవస్థను వాతావరణ మార్పులు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ విషయాన్ని హిందుస్థాన్ లీవర్ లాంటి చాలా కంపెనీలు అంగీకరిస్తున్నాయి. భారత్లో అతిపెద్ద వినియోగ వస్తువుల ఉత్పత్తి కంపెనీ హిందుస్థాన్ లీవర్. వ్యాపారాలకు అతిపెద్ద ప్రమాదం వాతావరణ మార్పుతోనే పొంచి ఉందని ఈ కంపెనీ స్పష్టం చేసింది. డాబర్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేసింది. తమ పానీయాల వ్యాపారం గత త్రైమాసికంలో తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొన్నట్లు డాబర్ వెల్లడించింది. పశ్చిమ భారతదేశంలో అకాల వర్షాలే దీనికి కారణమని డాబర్ స్పష్టం చేసింది. మరో ఉదాహరణ ఐడిఎఫ్సి బ్యాంక్. గత త్రైమాసికంలో తమ లాభాలు 11% పడిపోయినట్టు ఆ బ్యాంకు తెలిపింది. ఆ బ్యాంకు లాభాలు ఎందుకు పడిపోయాయో తెలుసా? తమిళనాడులో వరదలే కారణమని ఆ బ్యాంకు తెలిపింది. తమిళనాడులో వరదలకు ఐడిఎఫ్సి లాభాలకు లింకేంటి? వాస్తవం ఏమిటంటే ఐడిఎఫ్సి బ్యాంక్ గ్రామీణ ప్రాంతాల వారికి పెద్ద ఎత్తున రుణాలను ఇస్తుంది. ప్రధానంగా రైతులకు ఆ బ్యాంక్ ఎక్కువగా లోన్లను మంజూరు చేస్తుంది. ఐడిఎఫ్సి తమిళనాడులోని రైతులకు భారీగా రుణాలను ఇస్తుంది. వరదల కారణంగా ఆ బ్యాంకు రుణాలపై తీవ్ర ప్రభావం పడింది. సో వాతావరణ మార్పుల ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వాతావరణ మార్పులు అస్థిర వాతావరణ సంఘటనలకు దారితీస్తున్నాయి. తీవ్రమైన వడగాల్పులు, భారీ వర్షాలు, తరచూ వరదలు వంటివి సంభవిస్తున్నాయి. ఫలితంగా భారతీయ వ్యాపారాలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. కేవలం 8 నెలల కాలంలో కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, గుజరాత్తో పాటు హిమాచల్ ప్రదేశ్లో వరదలు పోటెత్తాయి. హఠాత్ వరదలు, మండుటెండలు లాంటి విపరీత వాతావరణ పరిస్థితుల కారణంగా ఆర్థిక వ్యవస్థకు తీరని నష్టాన్ని మిగులుస్తున్నాయి. గతేడాది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఓ నివేదికను విడుదల చేసింది. 2030 నాటికి 4.5% భారత జీడీపీకి ముప్పు తప్పదంటూ ఆందోళన వ్యక్తం చేసింది. ఎందుకు అంటే విపరీతమైన ఎండలు, మంచే కారణమని వెల్లడించింది. ప్రజలు పనిచేయలేని పరిస్థితులు నెలకొనేలా చేస్తాయంటోంది. ఒకవేళ బలవంతంగా పనిచేసినా ఆశించిన ఫలితాలు మాత్రం లభించవు. ఈ ట్రెండుతో జీడీపీలో 4.5% నష్టాలు వాటిల్లనున్నాయి. భారత ఆర్థిక వ్యవస్థపై వాతావరణ మార్పులు చూపించే ప్రభావంపై ఐక్యరాజ్యసమితి ప్రమాద గంటికలను మోగించింది.
ఈ శతాబ్దం ముగిసే నాటికి వాతావరణ మార్పుల కారణంగా భారత జీడీపీలో 35% నష్టాలు వాటిల్లవచ్చని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. క్లియర్గా చెప్పాలంటే వాతావరణ మార్పుల సమస్య తీవ్రంగా ఉంది. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే దీనికి పరిష్కారం ఉందా? ఉంది. ఇది మనందరికీ తెలిసిందే, కానీ ఎవరూ పట్టించుకోరు. కర్బన ఉద్గారాలను తగ్గించడం, గ్రీన్ ఎనర్జీ దిశగా అడుగులు వేయడం అంటే శిలాజ ఇంధనాల వినియోగాన్ని నిలిపేయాల్సి ఉంటుంది. కానీ ఇవన్నీ సుదీర్ఘమైన లక్ష్యాలు. మనకు స్వల్పకాలిక లక్ష్యాలు కావాలి. మన మౌలిక సదుపాయాలకు వరద నుంచి రక్షణ కావాలి. వాతావరణ నిరోధక వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి. వాస్తవం చెప్పాలంటే ఈ అంశాలపై ప్రభుత్వాలు యోచిస్తున్నాయి. ఈ ఏడాది బడ్జెట్లో వరదల నుంచి ఉపశమనానికి ప్రత్యేకంగా నిధులను కూడా కేటాయించారు. ప్రత్యేకించి దారుణమైన వరదలు ఎదుర్కొంటున్న అస్సాం, ఉత్తరాఖండ్, బీహార్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు ఈ నిధులు కేటాయించనున్నారు. ఒక్క బీహార్కే 11,000 కోట్ల రూపాయలను కేంద్రం కేటాయించింది. సో వాతావరణ మార్పులపై నిధులను కేంద్రం వెచ్చిస్తోంది. నిపుణులు ఏమంటున్నారంటే చాలా ఆలస్యంగా భారత్ స్పందించింది అంటున్నారు. భారత ఆర్థిక వ్యవస్థ పునాదులు ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి. ఇప్పుడు వాతావరణం భిన్నమైన సవాల్ను విసురుతుంది. క్లైమేట్ చేంజ్ను ఎదుర్కొనేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలి. లేదంటే అస్థిర వాతావరణం కారణంగా మనం బందీలుగా మారుతాం. వాతావరణ మార్పులపై నిర్లక్ష్యం చేస్తే పరిస్థితులు మరింత ఆందోళనకరంగా మారుతాయి. ఇది ఒక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థకు మాత్రమే నష్టాలు కలిగిస్తుందనుకుంటే మనం పొరబడినట్లే. ప్రపంచ దేశాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపబోతోంది. ఇప్పటికైనా భారత్తో పాటు ప్రపంచ దేశాలు వాతావరణ మార్పులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే భవిష్యత్తు మరింత అంధకారంలో మునిగిపోతుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు.